త్రిపురాంతక మండలం ఎంపీటీసీ ఆళ్ల ఆంజనేయరెడ్డి మీద తప్పుడు కేసు బనాయించి జైలు పాలు చేశారని ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు. ఒంగోలు జిల్లా జైలు ఆవరణలో ములాఖతులో ఆంజనేయరెడ్డిని కలిసి మాట్లాడారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఆళ్ల సుబ్బమ్మ, మాలపాటి దాసు తదితరులు ఉన్నారు.
మీరందరికీ తెలిసినటువంటి విషయమే, ఆళ్ల ఆంజనేయ రెడ్డి గారు త్రిపురాంతకం ఎంపీపీగా పోటీ చేయవలసినటువంటి వ్యక్తిని అక్రమంగా, అన్యాయంగా తప్పుడు కేసులు బనాయించి జరగనటువంటి దాడిని జరిగిందిగా చిత్రీకరించి పోలీసు వారే వారికి అనుకూలంగా ఎఫ్ఐఆర్ తయారు చేసుకొని ఎఫ్ఐఆర్కి అనుకూలంగా వారు సాక్ష్యాలని తయారు చేసి ఒక ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ తోటి వారిని అక్రమంగా జరగనటువంటి దాడి జరిగింది అన్నట్టుగా, హత్యాయత్నం జరిగింది అన్నట్టుగా చిత్రీకరించి వారిని జైలు పాలు చేశారు. ఎవరైతే కంప్లైంట్ చేశాడో ఆ వ్యక్తి స్పష్టంగా సొసైటీ అందరికీ చెప్తున్నాడు, నేను ఆ కేసే పెట్టలేదని, నాకు సంబంధమే లేదు, నేను ఆ కేసే పెట్టలేదంటాడు. వీళ్ళేమో వారితోటి ఏదో ఒక సంతకం పెట్టించి ఫోటోలు తీసుకొని దాన్ని జడ్జి గారి ముందు సబ్మిట్ చేసి వారేదో వారికి అనుకూలంగా తెలుగుదేశం ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు గారి సూచన మేరకు, సలహా మేరకు, తెలుగుదేశం కూటమి నాయకుల సూచన సలహాల మేరకు వారు పెట్టినటువంటి ప్రెషర్కి పోలీసు వారు కూడా ఆ రకంగా ముందుకు వెళ్ళి ఒక అక్రమ కేసు బనాయించి వారిని లోపల పెట్టడం జరిగింది. నిజంగా ప్రజాస్వామ్యాన్ని ఈ సందర్భంగా ఖూనీ చేశారని తప్పకుండా చెప్పాల్సిందే. ఎందుకంటే ఒక ఎస్సీ ఎస్టీ కేసు అనేది ఎవరికి ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ రక్షణ కల్పించడం కోసం, అన్యాయం జరగకుండా ఉండడం కోసం తెచ్చినటువంటి సెక్షన్. హత్యాయత్నం అనేది ఒకరిపై ఒకరు దాడి చేసి గాయపరచకుండా ఉండటం కోసం తెచ్చినటువంటి చట్టం. ఈ రెండు చట్టాలని దుర్వినియోగం చేస్తూ దుర్మార్గంగా కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇవాళ అంజిరెడ్డి గారిని చూసాం, ఏం నేరం చేయనటువంటి విషయంలో ఆయన లోపల ఉండి ఆ పెద్ద వయసు, దాదాపుగా 65 సంవత్సరాల ప్రాయంలో వయసులో వారు అనారోగ్య సమస్యలు, బీపీ, షుగర్, పడుకోవడానికి కూడా వెన్ను నొప్పి అని బాధపడుతూ వారు కళ్ళ తడి పెట్టుకుంటుంటే చూస్తూ ఉండలేకపోయినటువంటి పరిస్థితి. ఇంతటి అన్యాయాన్ని తీవ్రంగా ప్రతి ఒక్కరు ఖండించాలి. ఏ విధంగా అయితే సుజన అనేటటువంటి అమ్మాయి ఎవరైతే కేసు పెట్టారని చెప్తున్నారో ఆ పాపే మీడియా పూర్వకంగా చెప్పింది, మేము ఎలాంటి కేసు పెట్టలేదు, మా అన్నగారి మీద కానీ మా నాన్నగారి మీద కానీ నాపై కానీ ఎలాంటి దాడి ఆళ్ళ ఆంజనేయ రెడ్డి గారు చెయ్యలేదు అని స్పష్టంగా చెప్పింది. మీడియా ముందు చెప్పింది. సాక్షాత్తు ఓటే వేసి వారి మద్దతుని ఆళ్ళ అంజిరెడ్డి గారికి ప్రకటించింది ఆ కుటుంబం. ఇవాళ వాళ్ళ తండ్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు, దాస్ గారు, వారు కూడా వచ్చారు. దాస్ గారు ఇక్కడే ఉన్నారు. దాస్ గారు వీరే ఫస్ట్ పోలీసులు, మీరు దాస్ గారిని ఒకసారి చూడాలి, చూపించాలి. ఫస్ట్ పోలీసులు దాస్ గారే కేసు పెట్టారన్నారు. ఇవాళ దాస్ గారే కోర్టులో వచ్చి వాంగ్మూలం ఇచ్చారు. దాస్ గారే ప్రత్యక్ష సాక్షి దీని అంతటికి. దాస్ గారి సమక్షంలోనే గొడవ జరిగిందన్నారు. దాస్ గారే గొడవ జరగనే జరగలేదు, తిట్టనే తిట్టలేరు, మాపై ఎలా ఏ విధమైనటువంటి కులదూషణ చేయలేదు ఆళ్ళ ఆంజనేయరెడ్డి గారని వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. అయినా కూడా వారికి ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని, వారికి ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని అడ్డదారుల్లో అడ్డగోలుగా ఎంపీపీ పదవిని కొట్టివేయాలనుకుంటే దాసు గారి కుటుంబాన్ని అడ్డం పెట్టుకొనే దాసు గారి కుటుంబం తోటి కేసు పెట్టించి గెలవాలనుకుంటే ఆ దాసు గారి కుటుంబమే ఇవాళ ఆళ్ళ ఆంజనేయరెడ్డి గారి వైఫ్ గారిని గెలిపించారు. ఆ పాపే ఓటు వేసింది. అంటే దీనిలో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ దుర్మార్గం, ఈ దాష్టికం, ఈ తప్పుడు కేసులు పెట్టేటటువంటి సంస్కృతికి ఇది పరాకాష్ట. ఇది ఒక పెద్ద ఉదాహరణ, ఎగ్జాంపుల్. వాళ్ళ దాసు గారు ఇక్కడ ఉన్నారు, ఆ పాప ఓటేసింది. మరి ఇంకొకరెవరో ఎందుకు కేసు పెడతారు? ఒకసారి ఆలోచించాలా. ఇంకొకరెవరో ఎందుకు కేసు పెడతారు? పెడతారా? ఆ పాప ఓటేసింది ఎంపీటీసీ ఎలక్షన్స్లో, ఎంపీటీసీని అడ్డుకున్నాడు అంజిరెడ్డి గారు అని ఎఫ్ఐఆర్లో పొందుపరిచారు. ఇవాళ ఆ పాప వీరికి ఓటేసింది, పాప తండ్రి ఇక్కడ ఉన్నాడు, ఆ అబ్బాయి కూడా చెప్తున్నాడు నేను ఆ కేసు పెట్టలేదు అని. నాతో బలవంతంగా పోలీసులే నన్ను కొడతానని తిడతానని ఇంకా బూతు మాటలు కూడా మాట్లాడి ఓ పేపర్ మీద సంతకం పెట్టించుకొని నన్ను ఇరికించారు. నన్ను కోర్టులో పోలీసు వారే తీసుకెళ్ళి నాతోటి తప్పుడు వాంగ్మూలం ఇప్పించారని ఆ అబ్బాయే చెప్తున్నాడు. ఆ అబ్బాయి చెప్తున్నాడు. ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా? ఇంతకంటే రాజ్యాంగ వ్యతిరేకంగా ఏ ప్రభుత్వం అన్నా చేస్తుందా? ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సినటువంటి అంశం, ప్రతి ఒక్కరికి చేరవేయాల్సినటువంటి అంశం. ఇప్పటికైనా ఈ జ్యుడిషియల్ సిస్టమ్ ఈ జరుగుతున్నటువంటి ఇలాంటి తప్పుడు కేసుల విషయంలో జాగ్రత్త పడాలని, పోలీసు వారు కూడా ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి అమాయకుల్ని బలి చేయొద్దని ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ వారికి కూడా కోరుకుంటూ సెలవు. దాని మీద అక్రమ కేసులు పెట్టినటువంటి వారి మీద చట్టపరమైనటువంటి చర్యలకి వెనకాడే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా చేస్తాం. ఈ కేసులు ఏ విధంగా ఎవరు పెట్టించారో అది కూడా బయట పెడతాం. తెలుగుదేశం ఇన్ఛార్జే దాస్ గారి వాళ్ళ పాపని తీసుకెళ్ళి వారి అండర్లో, తెలుగుదేశం ఇన్ఛార్జ్ అండర్లోనే ఆ పాపని గృహ నిర్బంధించినటువంటి విషయాన్ని కూడా పాప చెప్పింది. ఇవాళ చాలామంది మాట్లాడుతూ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్గత విషయం అని అన్నారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్గత విషయం అయితే తెలుగుదేశం ఇన్ఛార్జు మార్కాపురంలో ఆ పాపని ఎందుకు గృహ నిర్బంధంలో పెట్టాల్సి వచ్చింది? తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఎస్ఐలకి సిఐలకి కాల్స్ చేసి ఎందుకు కేసులు కట్టించాల్సి వచ్చింది? మేము అదే ఎర్రగొండపాలెంలో ఒక షాపులో ఒక దళితుడిని తల పగలగొట్టి దాడి చేస్తే అది సోషల్ మీడియాలో కూడా విపరీతంగా ట్రెండ్ అవుతుంది. మరి ఎస్ఐ గారు కేసు కట్టలేదే, రక్తపు మరకలతోటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక ఎస్సీ దళితుడు కేసు పెట్టమంటే ఎస్ఐ ఎందుకు కట్టలేదు? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎందుకు కట్టలేదు? ఇక్కడ ఎవరు చెప్పకపోతే ఒక గాయము లేదు, కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తికి గొడ్డలి లేదు, అసలు అట్లాంటి జరిగినటువంటి విజువల్ లేదు, దాడి చేసినట్టుగా ఎక్కడా కూడా ఒక విజువల్ని కోర్టులో సబ్మిట్ చేయలేదు. ఏమీ లేకుండా ఎలా కట్టేశారు కేసు? ఏ విధంగా కట్టారు? ఇది తెలుగుదేశం వాళ్ళ అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు, తెలుగుదేశం ఇన్ఛార్జ్ దీనిలో సంపూర్ణంగా ఇన్వాల్వ్ అయిపోయాడు. ఇన్వాల్వ్ అయిపోయి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పక్కన జ్యోతి అనేటటువంటి వ్యక్తి, జ్యోతి అనేటటువంటి ఎంపీటీసీ సభ్యురాలు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యురాలు భర్త అతనితో ఉన్నటువంటి వీడియోల్ని ఫోటోల్ని బయట పెట్టాం మేము. అంటే తెలుగుదేశంకి సంబంధం లేకుండానే ఆ వీడియోలు వచ్చేసాయా, ఫోటోలు వచ్చేసాయా? అంటే తెలుగుదేశం వారు చేసేటివి నీచమైనటువంటి రాజకీయం, అధికార దుర్వినియోగం, దిగజారుడు రాజకీయం. గెలిస్తే ఏమో తెలుగుదేశానికి బలం వచ్చింది గెలిచేసామంటారు, ఓడిపోతే ఏమో మాకు సంబంధం లేదు ఇది వైసీపీకి సంబంధించింది అంటారు. ఇదే కదా వాళ్ళు చేస్తున్నటువంటి కుటిలమైనటువంటి రాజకీయం. కాబట్టి ప్రపంచం అంతా చూసింది. వాళ్ళ చెయ్యి బట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చినటువంటి వ్యక్తికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ సభ్యుడు చెయ్యి లాగుతాడా? ఆ బిడ్డ మీద దౌర్జన్యం చేస్తాడా? బీఫామ్ ఇచ్చింది కదా, విప్పు జారీ చేసింది కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విప్పు జారీ చేసింది, అయినా కూడా వ్యతిరేకంగా చేశారే.
బీఫామ్ ఇచ్చింది, అయినా కూడా వ్యతిరేకంగా చేశారే. డబ్బుతోటి పేదవారైనటువంటి ఎస్సీ ఎస్టీ ఎంపీటీసీల్ని కొనడం, వారిని భయపెట్టడం, అక్రమంగా కేసులు పెట్టడం. నేను చెప్పాను, త్రిపురాంతకం సిఐ ఒక కంకణాలపల్లి అనే ఎంపీటీసీ సభ్యుడికి ఫోన్ చేసి పిలుస్తున్నారు, పిలిచి అతనితో మాట్లాడారు. మీరు కేసు పెట్టకపోతే, మీరు కానీ బయటకు వచ్చేసి వీరికి మద్దతు ఇవ్వకపోతే కేసు పెడతామని బెదిరించారని నేను చెప్పాను. ఎస్పీ గారి దృష్టిలో కూడా ఈ విషయం ఉంది. దాని మీద ఏం చర్యలు తీసుకున్నారు మరి? ఎస్పీ గారికి ప్రతి అంశాన్ని కూడా నేను వారికి చేరవేశాను. ఎస్పీ గారి దృష్టిలో ఉంది. ఎస్పీ గారు ఎంతో కొంత మాకు న్యాయాన్ని కాపాడేటటువంటి పరిస్థితి కల్పించారు. మేము ఏకంగా ఈ పోలీస్ వారిపై ఎలక్షన్ కమిషన్ వారిని సంప్రదించాం. ఈ ఎలక్షన్స్ సజావుగా జరగాలంటే ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ వారు దీనిలో ఇన్వాల్వ్ అవ్వాలి, చొరవ చూపాలని చెప్పాం. వారు ఇచ్చినటువంటి ఆర్డర్కు అనుకూలంగానే పోలీసు వారు కెమెరాల మధ్యలో, సీసీ కెమెరాల మధ్యలో ఈ ఎలక్షన్ చేశారు. లేకపోతే లోపల వేరే విధమైనటువంటి పరిస్థితి ఉండేది. ఇదంతా ముందే గమనించాం కాబట్టి మేము కెమెరాస్ను కూడా పెట్టించి సీసీ ఫుటేజ్ మధ్యలో ఇదంతా ఎలక్షన్ని చేయించే జరిగేలాగా చూసాం కాబట్టి ఈ రిజల్ట్ వచ్చింది. లేకపోతే ఇవాళ చేస్తున్నటువంటి దాడులు ఎలా ఉన్నాయి? ఒక్క సీటు కూడా లేని చోట తిరుపతిలో కానీ నెల్లూరులో కానీ ఏ విధంగా చేశారు, అదే ఇక్కడ కూడా చేయాలని చూశారు. ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి వ్యక్తులు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకునేటటువంటి వ్యక్తులు వీటిని తీవ్రంగా ఖండించాలి. ఎలక్షన్ కమిషన్ వారు కూడా కళ్ళు తెరవాల. జరుగుతున్నటువంటి ఈ రాష్ట్రంలోని పరిస్థితులపై వారు ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవ్వాలా, చర్యలు తీసుకోవాలా. ఈ తప్పుడు విధానాన్ని అవలంబిస్తున్నటువంటి కూటమి నేతలపై కేసులు కట్టాల. నేను ఎగ్జాంపుల్తో సహా చెప్పాను. రోడ్డు మీద ఒక ఎస్సీ బిడ్డని తలబగలు కొట్టినటువంటి వీడియో ట్రెండ్ అవుతుంది, కొట్టినటువంటి వీడియో. మరి ఆ అబ్బాయి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసు ఎందుకు పెట్టలేదని అడుగుతున్నాను. మీరు ఎస్సీలను రక్షించేటటువంటి వాళ్ళు కదా పోలీసు వారు, మరి ఎందుకు కేసు పెట్టలేదని అడుగుతున్నాను. సో ఇన్ని ఎగ్జాంపుల్స్ ఎదురుగా పెట్టుకొని ఏదో కాకమ్మ కబుర్లు చెప్పి తప్పించుకోవాలనేటటువంటి ప్రయత్నం చేస్తే తప్పించుకునే ప్రసక్తే లేదు, తప్పించుకోనివ్వము. దీన్ని న్యాయమైనటువంటి పోరాటం చేస్తాం. వాళ్ళలాగా అడ్డగోలుగా మేము మాట్లాడడం, వాళ్ళలాగా జ్యుడిషియల్ సిస్టమ్ని కానీ పోలీస్ వారిని కానీ తప్పుగా మాట్లాడే సమస్య లేదు. ఖచ్చితంగా న్యాయబద్ధంగా అన్యాయం జరిగిన దగ్గర నిలదీస్తాం. అన్యాయాన్ని నిలదీసి మళ్ళీ న్యాయం జరిగేదాకా పోరాడుతాం.
అదైతే వాస్తవమేనండి.
ఇక్కడ చూడండి సార్.
పాపను బంధించిన వాస్తవమేనండి. ఇక్కడ అంజిరెడ్డి గారు అనేది మమ్మల్ని అటకాయించడం కానీ ఎటువంటి దుర్భాషలు అటక చేయలేదు. మేమైతే హార్డ్ కోర్ ఆయనకు ఫస్ట్ నుంచి ఆయన నన్ను సోదరులాగా చూసుకుంటాడు. మాకు ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. కానీ ఆ భేదాభిప్రాయాలు మాకు మా పార్టీకి మా మధ్యనే పెట్టాలని చెప్పేసి అటు పక్క నుంచి కుట్ర జరుగుతూ ఉంది. దీన్ని అయితే నేను కూడా ఖండిస్తున్నానండి. ఎప్పటికైనా న్యాయమే గెలిచింది కాబట్టి ఇప్పుడు న్యాయం గెలిచింది.
మీరు కంప్లైంట్ ఇచ్చారా లేదా?
కంప్లీట్ లేదండి.
మరి మీరు ఇచ్చారని చెప్పి
ఇక పాప విషయం కదా, నేను అది వ్యక్తిగతంగా అంటే ఎటువంటి కంప్లీట్ ఇవ్వలేదు నేను.
నా పేరు కానీ నేను కానీ మెన్షన్ చేసినట్టు సంతకం చేసినట్టు ఎటువంటి ప్రూఫ్ ఆధారమైన వాళ్ళు చూపించుకోమనండి సార్.
అంటే పోలీసులే చిత్రీకరించారు అది. పోలీసులే కావాలని చేస్తారు.
మరి ఒక రకంగా అంతే కదా, నేనైతే ఎటువంటిది పెట్టలేదు కదా. అదండి.
ఎంపీటీసీ సభ్యుడి తండ్రి గారు చెప్తున్నారు, ఎంపీటీసీ సభ్యురాలు చెప్తుంది, ఎంపీటీసీ సభ్యులు చెప్తున్నారు నేను కేసు పెట్టలేదు, నా మీద దాడి జరగలేదు, మా పాప మీద దాడి జరగలేదు, పాపను కూడా ఎత్తుకొని పోయి 3 రోజులు వాళ్ళు ఇంట్లో ఉంచింది వాస్తవం అని చెప్తున్నారు. మరి కేసు ఎవరు పెట్టారు? కేసు ఎందుకు పెట్టించారు? ఎవరితో పెట్టించారు? మీకు అనుకూలంగా పెట్టించారు. మీరు వారిని అరెస్ట్ చేయాలి కాబట్టి పెట్టించారు. మీరు వారిని లోపల పెట్టేసి ఎలక్షన్ గెలవాలనుకున్నారు కాబట్టి పెట్టించారు. ఇది క్లియర్ కేసు, దీనిలో ఎలాంటి సందేహమే లేదు. న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి చిన్న చిన్న సెక్షన్లను అడ్డం పెట్టుకొని అన్యాయంగా ఏ తప్పు చేయనటువంటి వారిని ఏ విధంగా అరెస్టులు చేస్తున్నారో, ఏ విధంగా కేసులు కట్టి వారిని ఇబ్బంది పెడుతున్నారు అనే దానికి ఇది ప్రత్యక్షమైనటువంటి.